హలో అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ప్లీజ్ నచ్చితే లైక్ చేస్తారని అనుకుంటున్నాను. ఇక ఈరోజు కథ మహిళా సమాజం అండి. ఇక కథలోకి వెళితే, ఒక్కసారి తన స్థానంలో ఉండి ఆలోచించు తీవ్రంగా అంది సంజన. అలా ఆలోచించవలసిన అవసరం నాకు లేదు. అయినా ఎవరి అభిప్రాయాలు వారివి. తను ఉదయాన్నే నా కళ్ళకు కనిపించడం నాకు నచ్చడం లేదు. అదే చెప్పాను తనతో విసురుగా అంది శ్రేయ. ఎందుకు నచ్చడం లేదు? ప్రణవి ఏం తప్పు చేసిందని సూటిగా చూస్తూ అడిగింది సంజన. నీకు తెలియదా? ప్రశ్నించింది శ్రేయ. పెళ్ళైన 4 నెలలకే భర్తను కోల్పోవడం ప్రణవి తప్పు కాదుగా, దానికి ఆమెను ఎందుకు నిందించడం? కోపంగా అంది సంజన. ఆమె దురదృష్టం వల్లే అలా అయ్యింది. 4 సంవత్సరాలుగా జాబ్ చేస్తున్నా, ఎంత ట్రాఫిక్లో అయినా ఏ చిన్న యాక్సిడెంట్ జరగకుండా డ్రైవ్ చేయగలను నేను. ఈ 4 సంవత్సరాల్లో ఒక్క చిన్న పొరపాటు కూడా జరగలేదు నా డ్రైవింగ్లో. నీకు తెలుసు కదా అని అడిగింది శ్రేయ. అవును, అయితే ఆమె భావం అర్థమవుతున్నా ఆమె మనసులో మాటలు ఆమె చేతే చెప్పించాలని అనుకుంటూ అంది సంజన. నేను వారం రోజుల క్రితం బయలుదేరబోతుంటే ప్రణవి అనుకోకుండా ఎదురు వచ్చింది. ఆ రోజే మొదటిసారి యాక్సిడెంట్ చేశాను. బోల్డన్ని డబ్బులు వదిలాయి, బోనస్గా తిట్లు కూడా. మా నాన్నమ్మ అమ్మ ఎప్పుడూ చెబుతూనే ఉంటారు, మంచి ఎదురు చూసుకొని బయలుదేరాలి, లేకుంటే ఏదో ఒక అనర్థం జరుగుతుంది అని. నేనే సరిగ్గా పట్టించుకోలేదు ఎప్పుడు. ఇప్పుడు అర్థమైంది వాళ్ళెందుకు అలా చెప్పారు. గుక్క తిప్పుకోకుండా తన ఆక్రోశం అంతా వెళ్ళగక్కి సంజనకు మాట్లాడే అవకాశం ఇవ్వకుండా చెరచెర బయటకు వెళ్ళిపోయింది శ్రేయ. స్నేహితురాలి మనస్తత్వం గురించి తెలిసినా కూడా మరీ ఇంత మూర్ఖంగా ప్రవర్తించడం సహించలేకపోయింది సంజన. శ్రేయకు బుద్ధి వచ్చే సందర్భం రాకపోదు ఏదో ఒక సమయాన అని వేచి చూస్తోంది సంజన. నీతో కొంచెం మాట్లాడాలి శ్రేయ, గంభీరమైన స్వరంతో అన్నాడు ఆనందరావు. రండి అంకుల్, కూర్చోండి, లోపలికి ఆహ్వానించింది శ్రేయ. ఎప్పుడు సరదాగా ఉండే అంకుల్ ఈరోజు ఎందుకో ఇంత సీరియస్గా ఉన్నారు అనుకుంది మనసులో. చెప్పండి అంకుల్ అంది ఆలోచిస్తూనే. నీ మీద కోర్టులో కేసు వేద్దామనుకుంటున్నా.
అదే గంభీర స్వరంతో అన్నాడు ఆనందరావు. అదిరిపడింది శ్రేయ. నేనేం తప్పు చేశాను అంకుల్? తడబడుతూ ప్రశ్నించింది. 2 సంవత్సరాల నుంచి మా ఆస్తి కేసు ఒకటి కోర్టులో ఉంది. అది మేమే గెలుస్తామని అన్నారు మా లాయర్ గారు పోయిన వాయిదా సమయంలో. కానీ ఈరోజు ఓడిపోయాం. అంతా నీ వల్లే కోపంగా చూస్తూ అన్నాడు ఆనందరావు. మీరు ఓడిపోవడానికి నా మీద కేసు వేయడానికి సంబంధం ఏంటండి? అయోమయంగా చూస్తూ అడిగింది శ్రేయ. ఎందుకు ఓడిపోయామని మా లాయర్ గారిని అడిగితే ఆయన ఒక మాట అన్నారు. ఏమన్నారు? ఖచ్చితంగా మీరే నెగ్గాలి, కానీ అతి చిన్న పొరపాటు వల్ల ఓడిపోయారు. మీరు పొద్దున్నే లేచి ఎవరి మొహం చూశారో ఇలా ఓడిపోవాల్సి వచ్చింది అన్నాడు. అంటే దీనికంతటికీ కారణం నువ్వే కోపంగా అన్నాడు ఆనందరావు. శ్రేయకు ఏడుపు వచ్చేసింది. ఉదయం జరిగింది గుర్తుకు తెచ్చుకుంది. రాత్రి తన స్కూటీ పంచర్ అవ్వడంతో ఉదయాన్నే కూరగాయలు తెచ్చుకోవడం కోసమని అతని స్కూటీ అడగడానికి వెళ్ళింది. అప్పుడప్పుడు అలా అడగడం అలవాటే. అంకుల్ నిద్ర కళ్ళతో తలుపు తీసి అప్పుడే కళ్ళు తెరిచి తనని చూడడం గుర్తు వచ్చింది. ఏడుస్తూ కూర్చున్న శ్రేయను చూస్తూ, 2 రోజుల్లో నీకు కోర్టు నోటీసు వస్తుంది, రెడీగా ఉండు అని చెప్పేసి వెళ్ళిపోయాడు. సమయానికి సంజన కూడా ఇంట్లో లేకపోవడంతో ఏవేవో ఆలోచనలతో ఉక్కిరి బిక్కిరి అయ్యింది. సంజనకు మెసేజ్ చేసింది తొందరగా ఇంటికి రమ్మని. ముఖ్యమైన మీటింగ్ ఉంది, కొంచెం ఆలస్యం అవుతుంది అని మెసేజ్ చేసింది సంజన. అది చూసి నిట్టూర్చింది శ్రేయ. ఎవరితోనూ ఈ సమస్య గురించి చెప్పాలని చర్చించాలని అనిపించలేదు. సంజన ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తూనే ఉంది. 6 అవుతుండగా వచ్చింది సంజన. విషయం చెప్పింది శ్రేయ. మౌనంగా ఉండిపోయింది సంజన. ఏంటి ఏం మాట్లాడవు? వెళ్ళి ఆ అంకుల్ని 4 దులిపిరా. అలా ఎలా కేసు వేయడానికి వస్తుంది? ఇటువంటి రూల్ నేనెప్పుడూ వినలేదు. అయినా ఆయన కర్మ బాగుండక కేసు ఓడిపోతే నన్ను బాధ్యురాలిని చేస్తున్నాడేంటి? ఆవేశంగా అంది శ్రేయ. ఆయన అన్నదానిలో తప్పేముంది? నీ మీద కేసు వేయడానికి వస్తుందో రాదో నాకు తెలియదు, కానీ ఆయన పరిస్థితికి నువ్వే కారణం అనడంలో సందేహం ఏముంది? శాంతంగా అంది సంజన.
తన వైపు మాట్లాడుతుంది అనుకున్న స్నేహితురాలు అలా అనేసరికి పిచ్చి కోపం వచ్చేసింది శ్రేయకు. లేవగానే నన్ను చూసినంత మాత్రాన జరిగేది జరగకుండా ఆగిపోతుందా అంది రోషంగా. నువ్వు బయటకు వెళ్తున్నప్పుడు ప్రణవి ఎదురు వచ్చినంత మాత్రాన యాక్సిడెంట్ అవుతుందా? అందులో ఆమె తప్పు ఉంది అన్నప్పుడు ఈ విషయంలో నీ తప్పు ఉండడం న్యాయమే కదా అంది సంజన. మౌనంగా ఉండిపోయింది శ్రేయ. జరిగేది ఎప్పుడూ జరగక మానదు. ఒకరు ఎదురు వస్తేనో మరొకరిని చూస్తేనో మనకు చెడు జరగదు. ఎవరినైనా మనం ఒక మాట అనేటప్పుడు ఎదుటివారి స్థానంలో మనం నిలబడి ఆలోచించగలిగితే ఆ బాధ ఏమిటో తెలుస్తుంది. ఒకరిని బాధ పెట్టడం ఎంతసేపు చిటికెలో పని, కానీ ఆ బాధ పోగొట్టడం అంత సులువు కాదు అంది సంజన. కొద్దిసేపటికి I'm sorry నెమ్మదిగా అంది శ్రేయ. అది చెప్పవలసింది నాకు కాదనుకుంటా అంది సంజన. అవునన్నట్లుగా తలూపింది. నేను అంకుల్తో మాట్లాడి వస్తాను, భయపడకు, ఎక్కువ ఆలోచించకు అని అక్కడి నుండి వెళ్ళిపోయింది సంజన. ఏమ్మా, నువ్వు అనుకున్నది జరిగిందా అడిగాడు ఆనందరావు నవ్వుతూ. మార్పు వచ్చిందనే అనుకుంటున్నా అంకుల్, చూద్దాం ఏమవుతుందో అంటూ చిరునవ్వుతో అంది సంజన. కొద్దిసేపు ఆగి తమ ఇంటికి బయలుదేరింది సంజన. తరువాత ప్రణవి ఇంటి వైపు వెళ్తున్న శ్రేయను చూసి తృప్తిగా నవ్వుకుంది సంజన. ఇదండి కథ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.